Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మీ అందరికీ తెలిసిందే, మొన్నటి వరకు కూడా మీతో సంప్రదించాలి అంటే మనకంటూ ఒక ఫోన్ నెంబర్ పెట్టలేదు. తర్వాత చాలామంది అడగడంతో ఒక ఫోన్ నెంబర్ ప్రమోషన్ పర్పస్లో, అలాగే అక్కడ ఉండేటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే కనుక మా దృష్టికి కూడా తీసుకొచ్చేటువంటి క్రమం దానికోసం అని చెప్పి ఒక ఫోన్ నెంబర్ పెట్టాం మనం, కొత్తగా తీసుకున్నటువంటి సిమ్ కార్డ్ Bird Media కోసం అని. అయితే నిన్న నాకు ఫోన్ కాల్ వచ్చిందండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఒక సమెక్స్ వ్యక్తి పేరు చెప్పి, ఫలానా అతను పర్సనల్ లోన్ తీసుకున్నాడు, అతని లోన్ అకౌంట్కి ఈ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయ్యి ఉంది, మీరెవరో తెలుసుకోవచ్చా అన్నారు. సరే తెలుసుకుంటానని చెప్పి పేరు చెప్పాం మనం, ఎక్కడ ఏంటి అనేది చెప్పాం. చెప్పిన తర్వాత మీరు అర్జెంటుగా ఫలానా బ్రాంచ్ ఆఫీస్కి వెళ్ళి ఈ ఫోన్ నెంబర్ డీరిజిస్టర్ చేయండి అని లిఖితపూర్వకంగా అక్కడ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పారు. ఇక్కడ నుంచి డిస్టెన్స్ లెక్కేసుకుంటే ఒక 750 800 కిలోమీటర్లు ఉంది. నేను వాళ్ళని అడిగితే లేదండి అతని పేరు మీద ఉంది, లేదంటే మీరే బాధ్యులు అవుతారు, మీకే ఈ ఫోన్లన్నీ వస్తాయి, ఇంకా మీరే వెళ్ళి బ్యాంక్లో ఇది చేయాలి, మా దగ్గర మెకానిజం ఉండదని కొంచెం గీరగా మాట్లాడింది ఆవిడ. సరే మాట్లాడింది కదా ఏంటి అని చెప్పి, అంటే ఇప్పుడు ఏం చేయమంటారు, ఇప్పుడు కొత్తగా ఫోన్ నెంబర్ ఏదైనా మేము తీసుకుంటూ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేదంటే అన్ని బ్యాంకులకి తిరిగి, బాబు ఈ నెంబర్ మీద మీ అకౌంట్ మీ బ్యాంకులో ఏమైనా లోన్ ఉందా, మీ బ్యాంకుకి ఏమైనా లింక్ ఉందా, ఇవన్నీ మేము కనుక్కోవాలా? మొబైల్ ఆపరేటర్స్ ఎవరైతే ఉంటారో, మేము ఒక కొత్త ఫోన్ నెంబర్ కావాలంటే మా ఆధార్ కార్డు, మా పాన్ కార్డు, ఓటర్ కార్డు ఇవన్నీ అండ్ అడ్రస్ ప్రూఫ్లు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి డబ్బులు కట్టి ఒక నంబర్ తీసుకుంటాము. ఆ నంబర్ మీద లోన్స్ ఉన్నాయా లేదా, ఆ నంబర్ వాడాలా వద్దా అనేది ఆపరేటర్లకి మీరు కదా పంపించాల్సింది. కస్టమర్ ఒక ఫోన్ నెంబర్ తీసుకుంటాను అంటే అన్ని ఆధారాలు ఇచ్చి ఎలాగాని. మీకు అర్థమైందా దీంట్లో స్కామ్ ఏంటి అనేది? మీరు కూడా ఒకవేళ కొత్త ఫోన్ నెంబర్ ఏమైనా తీసుకోవాలి అనుకుంటే ఒకసారి ఆలోచించండి. మన తప్పు కాదు, కొత్తగా తీసుకునేటువంటి ఫోన్ నెంబర్ అనేది మన తప్పు కాదు. మనం జెన్యున్గా ఆపరేటర్ దగ్గరికి వెళ్తాం. అంటిల్ అన్లెస్ మన పక్కన స్నేహితుడి దగ్గర, మిత్రుడు ఎవరో ఒకరి దగ్గర, అరే బాబు నీ దగ్గర సెకండరీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే నాకు ఇవ్వరా అంటే అది మనకి ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ కొత్తగా ఏదైనా ఫోన్ నెంబర్ తీసుకుని ఫ్రెష్గా మనం దాన్ని రిజిస్టర్ చేసుకుంటున్నాము మన పేరు మీద అంటే, ఎవరైతే నెట్వర్క్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు దాన్ని ఆథరైజ్ చేసిస్తారు మనకి. సో దాని మీద అంతకుముందు ఎవరు పనిచేసి, ఎవరి పేరు మీద ఆ నంబర్ ఉంది, ఏం చేశారు గతంలో వాళ్ళు, ఎందుకని దాన్ని డిస్బార్ చేశారు, ఇవన్నీ మనకి సంబంధం లేనటువంటివి. కానీ పోలీస్ కాల్స్ వస్తాయి, బ్యాంక్ వాళ్ళ కాల్స్ వస్తాయి. దీనికి ప్రజాప్రతినిధులు కూడా అతీతం కాదు. గతంలో ఇలాగే ఒక లోన్ అమౌంట్కి సంబంధించిన దాంట్లో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కి ఫోన్ చేసి ఎలా తలతిక్కగా మాట్లాడిందో ఆ రికవరీ ఏజెంట్ అనేటువంటి అమ్మాయి, పాపం భయపడిపోయాడు మనవాడు. అఫ్కోర్స్ చదువుకున్నాడు కాబట్టి ఆయన కొంచెం గట్టిగానే మాట్లాడగలిగాడు.
అలాగా సామాన్యులు మాట్లాడగలుగుతామా? ఈ డిజిటల్ అరెస్టులు జరుగుతున్నాయి, ఈ స్కాములు జరుగుతున్నాయి అన్నటువంటి పాయింట్లో కూడా మనం కొత్తగా తీసుకునేటువంటి నెంబర్ ఉంది అంటే ఇక్కడ బ్యాంకు వాళ్ళు ఎవరెవరికి లోన్లు ఇస్తున్నారు, లోన్లు రికవరీ అయ్యాయా లేదా, అయిపోతే ఎన్ఓసి సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు మొబైల్ నెంబర్ కూడా క్లియర్ అనేటువంటిది చెప్పాలి. లేదు ఫలానా నెంబరు ఎవరి ఏ ఆపరేటర్ పరిధిలో ఉందో దాన్ని తెలుసుకుని ట్రాయ్ వాళ్ళకి ఇవ్వండి. సార్ ఇలాంటి ఇగో ఇన్ని ఇన్ని లోన్లు ఉన్నాయి మాకు రావాల్సినటువంటివి, వీళ్ళందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోవడం, వాడకంలో లేకుండా ఏదో మొత్తానికి జరిగింది, ఈ పర్టికులర్ నెంబర్ని బ్లాక్ లిస్ట్లోనే ఉంచండి, ప్రొహిబిటెడ్ లిస్ట్లోనే ఉంచండి, అంతే తప్ప ఇంకెవరికి ఇవ్వద్దు. అలాగే ఈ నెంబర్లు తీసుకున్నటువంటి వ్యక్తులు కానీ వాళ్ళ ఇమ్మీడియట్ ఫ్యామిలీ మెంబర్స్ అదే ఇంటి పేరుతో ఉండేటువంటి వాళ్ళు కానీ ఉంటే వాళ్ళు ఏమైనా కొత్త నెంబర్లు తీసుకుంటున్నారు అన్నప్పుడు ఆ ఆపరేటర్స్ని బ్యాంక్కి లేదు ట్రాయ్కి గ్రీవెన్సల్కి తెలియజేసేలాగా మెకానిజం పెట్టండి అని చెప్పి వాళ్ళు చెప్పుకోవాలి, దానికి తగ్గట్టుగా చేయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఫోన్ నెంబర్ ఉంది కదా అని ఫోన్ చేసేస్తాం, ఫోన్ చేసేసి అతను ఏదో లోన్ తీసుకున్నాడు, ఈ నెంబర్ మీదే కదా, మీకు అతనికి ఏంటి సంబంధం, సంబంధం లేకుండానే నెంబర్ మీ దగ్గర ఉందా, ఇలాంటి మాటలు మాట్లాడడం. ఒకవేళ అన్నీ చెప్పి అమ్మా అరెవరో మాకు తెలియదు మేము కొత్తగా తీసుకున్నాం అని చెప్పినా కూడా మీరు ఫలానా బ్రాంచ్కి వెళ్ళండి, ఎంత దూరం ఉన్నా మాకు అనవసరం, ఎంత దూరం ఉన్నా మాకు అనవసరం, మీరు వెళ్ళి మీరే కంప్లైంట్ ఇచ్చుకొని మీ నెంబర్ని డీ రిజిస్టర్ చేసుకోండి, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు వాళ్ళు. సో ఇది ఏదైనా చాలా జనరల్గా చెప్తున్నానండి, పూర్తిగా అంటే స్టడీ చేసినటువంటి దాంట్లో ఇది క్లియర్ పాయింట్ అనిపించింది కాబట్టి దీని వెనకాల ఇంకా పెద్ద స్కాములు కూడా ఉంటాయి డెఫినెట్గా. సో ఒక నెంబర్ మనం తీసుకుంటున్నాం అంటే ఇలాంటివి కూడా వస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్త. ఆపరేటర్కి ముందే చెప్పండి, బాబు ఎవరు యూజ్ చేయనటువంటి సిమ్, దాని మీద ఎటువంటి లోన్లు ఎటువంటి కంప్లైంట్లు లేనటువంటి నంబర్ ఉంటే ఇవ్వండి, లేదంటే వద్దు అని చెప్పేసేయండి మొహమాటం లేకుండా. జాగ్రత్త పడాలండి, లేదంటే తర్వాత నష్టం మనకు కూడా ఉంటుంది. కాబట్టి జనరల్గా చెప్పేటువంటి ఒక చిన్నపాటి సజెషన్. దీంట్లో ఒకవేళ నేనేమైనా పొరపాటుగా చెప్పున్నానా ఆర్ఎల్స్ ఇంకా మర్చిపోయిన ఉన్నాయా అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.